ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి మహిమ ఝరికి స్వాగతం. సత్యసాయి బాబా వారి లీలలు అత్యద్భుతాలు. వారి అనుగ్రహంతో తీరని బాధలే ఉండవు. సర్వమానవ రక్షకుడు సాయినాథుడు. ఎంఏ బిఈడి ఉపాధ్యాయునిగా పనిచేసే జలంధర్కు చెందిన శాంతికి పంతొమ్మిది వందల డెబ్భై రెండులో ఒక రాత్రి భయంకరమైన దుస్వప్నం వచ్చి భయపడిపోతుంది. ఆ కల దుష్ప్రభావం వలన ఆమెకు చిత్రంగా గొంతు మూగపోతుంది. ఆమె భర్త ఇంద్రజిత్ శర్మ కూడా ఒక ఉపాధ్యాయుడే. ఆయనకు వారి బంధువులకు కూడా ఇలా శాంతికి ఉత్త పుణ్యానికి ఏ జ్వరము జబ్బు రాకుండా కేవలం స్వప్నంలో వచ్చిన సంఘటన చూసి అదే ఒక వ్యాధిలాగా మాట పూర్తిగా పోవడం చాలా బాధ కలిగిస్తుంది. శాంతి ఎంతమంది వైద్యులను సంప్రదించినా ఎన్ని మందులు వాడినా ఫలితం లేకపోయింది. అసలు మాట ఎలా పోయిందో అనుభవజ్ఞులైన వైద్యులెవ్వరూ కనుక్కోలేకపోయారు. ఆమె సైగలచే కానీ కాగితంలో వ్రాసి కానీ తన భావాలను అవసరాలను తెలిపేది. అయితే భగవంతుడు ఎవ్వరు బాధపడ్డా చూడలేడు కదా. మార్చి నెలలో ఆమె సోదరి నుంచి శాంతికి ఒక ఉత్తరం వస్తుంది. అవతార పురుషులైన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు ఆమె నివసించే మోగాకు మార్చి పదిహేనున వస్తున్నారని, వారిని దర్శిస్తే ఆమె వ్యాధి నివారణ కావచ్చని, తాను కూడా వెళ్తున్నానని, శాంతిని అక్కడకు తప్పక రమ్మని ఆ ఉత్తరంలో రాస్తుంది. అయితే చిత్రం ఏంటంటే అప్పటికి శాంతి బాబావారి పేరు కూడా వినలేదు, చూడలేదు, ఒక్కమారైనా స్మరించలేదు. అయితే భగవంతుడి అనుగ్రహం ఆమె మీద వర్షించటం వలన శాంతి ఆమె సోదరి వ్రాసినట్లే అక్కడికి వెళుతుంది. సోదరితో కలిసి స్వామివారు విడిది చేసి ఉపన్యసించే ప్రదేశానికి ఇరువురు వెళతారు. స్వామివారు ఇచ్చిన రెండు ఉపన్యాసాలు వింటారు. స్వామి దర్శన సమయంలో ఆమె వైపుకు వచ్చినా ఆమె తన బాధను తెలుపుతూ వ్రాసుకున్న ఉత్తరం స్వీకరించలేదు. పక్కనే ఉన్న వారి ఉత్తరాలు తీసుకుని వారికి విభూతి కూడా సృష్టించి ఇచ్చి వేదిక వైపు వెళ్ళిపోతారు. అయితే దయామయులు కన్న బిడ్డ బాధపడుతుంటే చూడగలరా? మరలా కొద్ది నిమిషాల్లో వచ్చి ఆమె ఎదుట నిలువగా ఆమెకు స్వామి తన కుడి అరిచేతిలో ఏదో వ్రాస్తున్న అనుభూతి కలుగుతుంది. ఆమెకు స్వామికి పాద నమస్కారం చేసుకోవాలని కూడా తెలియదు. స్వామివారు తిరిగి వేదిక వైపు వెళ్ళిపోయారు.
ఉదయం సమావేశాలయ్యాక మధ్యాహ్న భోజన విరామ సమయంలో తాము తెచ్చుకున్న భోజనం చేయను ఒక ఖాళీ ప్రదేశంలో అందరితో పాటు వారు వెళ్ళి కూర్చొని తమ బాక్సుల్లోని చపాతీలు తింటూ ఉండగా చిరిగిన చొక్కాతో ఉన్న పదేళ్ల బాలుడు వచ్చి, చాలా ఆకలిగా ఉంది, తినేందుకు ఏమైనా ఇవ్వండి అని శాంతిని మరీ మరీ అడుగుతాడు. ఇతరులెవ్వరినీ అడగడు. శాంతికి కాస్త ఆశ్చర్యం కలిగినా సగం మాత్రమే తాను తినగా మిగిలి ఉన్న సగం చపాతీ ముక్కను అతనికి ఇస్తుంది. అతను అది తీసుకుని పది గజాలు వెళ్ళి అదృశ్యమైపోతాడు. శాంతి వెంటనే ఏడీ బాలుడు, ఏడీ బాలుడు అని మాట్లాడుతుంది. శాంతి పూర్వం వలె ధారాళంగా మామూలుగా మాట్లాడుతుంటే ఆమె సోదరి అత్యంత ఆశ్చర్యపడుతుంది. అయితే తమాషా ఏంటంటే ఆమెకు సాయినాథుడు సాక్షాత్ భగవంతుడని తెలియదు. మరి ఇంతకు ఎవరా బాలుడు? భగవాన్ బాబా తప్ప. ఆమె చే కాస్త చపాతీ ముక్క ఇప్పించుకొని తాను తిరిగి ఆమెకు స్వరం ప్రసాదించారన్నమాట. స్వార్థం, తాను, తనకు, తన ఆకలి అనే వాటిని త్యాగం చేస్తే స్వామి అనుగ్రహం వర్షిస్తుంది. జై సాయిరామ్.